అమోనీయులతో యుద్ధం. ఇక్కడ ఇంకొకసారి సౌలు తప్పు చేసినట్టు కనపడుతుంది. ఇక్కడ సౌలు ఇంకోసారి తప్పు చేసినట్టు మనం చూస్తా ఉన్నాం, తిరస్కరించినట్టు, దేవుణ్ణి తిరస్కరించినట్టు. అందుకే దేవుడు అప్పుడు ఏం చేస్తా ఉన్నాడు చూద్దాం. 15:8-9 చదవండి.
అమాలేకీయులు
8-9, 15:8-9. అమాలేకీయులు రాజైన అగగు ఆ, ఆ, ఆ,
రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని జనులందరినీ కత్తి చేత
ఆ,
నిర్మూలము చేసెను.
ఆ,
సౌలును జనులను కూడి అగగును గొర్రెలను
ఉమ్, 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 ఉమ్,
ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలను మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగ కడగ నుంచి పనికిరాని నీచ నీచప నీచపు
ఉమ్, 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 ఆ, ఉమ్. నీ చెప్పు.
నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేసిరి.
ఆ, హల్లెలూయా. ఆగు నన్ను చాలు. ఇక్కడ ఏంటంటే అమాలేకీయులతో యుద్ధాన్ని ప్రకటిస్తూ దేవుడు ఆయనకిచ్చిన వాగ్దానం ఏంటంటే అక్కడున్న ప్రతి జనాంగాన్ని, రాజును, అలాగే పశువులనేమి, ఎడ్లనేమి, మేకలనేమి, గొర్రెలనేమి ప్రతి దాటిని చంపివేయమని దేవుడు పంపిస్తాడు. కానీ సౌలు ఏం చేస్తాడు? అక్కడ ఉండేటువంటి జనాల్ని చంపేస్తాడు. కానీ రాజును మాత్రం ప్రాణంతో తీసుకొస్తాడు. అక్కడ ఉండేటటువంటి పశువుల్ని అన్నింటినీ చంపేస్తాడు. ఎటువంటి పశువుల్ని? రేపో మాపో చచ్చిపోతాయి అనుకునేటువంటి పశువుల్ని, బలహీనంగా ఉండేటటువంటి వాటిని చంపేసి బలంగా దృఢంగా ఉండేటువంటి కొవ్వునేటువంటి వాటిని అనమాట ఈయన తన రాజ్యంలోకి తెచ్చుకుంటాడు. ఇది రెండో తప్పు. సౌలు దేవుడి పట్ల ఇది రెండో తప్పుగా కనపడతా ఉంది. దేవుడు చెప్పింది ఏంటి? వాళ్ళందరినీ చంపేసి రాజును కూడా చంపేసి నువ్వు రారా బాబు అని అంటే ఈయన ఏం చేశాడు? అక్కడ ఉండేటువంటి ఆ సంపద, ఆ దోపుడు సొమ్ము ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టాడు. ఆ పశువులు వాటన్నిటి మీద దృష్టి పెట్టి వాటికి ఆకర్షితుడై మంచి మంచి వాటిని తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటాడు. ఇది దేవునికి తెలిసి ఉండగా అప్పుడు సమూయేలును పంపిస్తాడు. సౌలా, నువ్వు చేసింది ఏంటి అని అడిగితే దేవుని దృష్టికి ఇది నేను న్యాయమే చేశానని సోది కబుర్లు చెప్తా ఉన్నాడు అక్కడ.
మరి ఇవేంటివి, ఈ అరుపులు ఏంటి అని అంటే, అప్పుడు సోది తప్పు చేసినాడు ప్రతి ఒక్కడు చెప్పేది ఏంటి? సోది కబుర్లే చెప్తాడు. తప్పు చేయనోడే నిజాయితీగా ఉన్నవాడే నిబ్బరంగా ఉంటాడు, నిర్భయంగా మాట్లాడగలుగుతాడు. కానీ తప్పు చేసే ప్రతి వాడు చెప్పేది ఏంటి? సోది కబుర్లు, సొల్లు కబుర్లే. ఇక్కడ సౌలు కూడా సమూయేలు ముందట ఏం చెప్తా ఉన్నాడు? సోది కబుర్లు చెప్తా ఉన్నాడు. ఆపయ్యా బాబు, నీ సోదంతా నాకు దేవుడు ముందే చెప్పాడు, రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు, నీ సోదంతా నాకు చెప్పాడని ఆయన ఇక్కడ సమూయేలు గద్దిస్తాడు ఆయన్ని. ఎక్కడో ఉన్న నిన్ను తీసుకొని వచ్చి నిన్ను ఇంట్లో పెట్టి నిన్ను రాజుని చేస్తే ఇజ్రాయెల్ ప్రజలకి నువ్వు అల్పుడు అన్న సంగతి నీకు తెలుసు, అయినా నిన్ను తీసుకొచ్చి నిన్ను రాజుని చేస్తే నువ్వు చేసిందేంటి? దేవుని దృష్టికి ఈ రకమైనటువంటి పాప కార్యాలు, నీచపు కార్యాలు, ఆయన మాటను ధిక్కరిస్తూ నువ్వు ముందుకు పోతా ఉన్నావు, ఇది సరైనది కాదు. ఇప్పుడు నీ నుంచి కాకుండా ఇజ్రాయేల్ ప్రజల్లో నుంచి ఇంకొక రాజుని ఆయన కనుగొన్నాడని అక్కడ వాగ్దానం ఇస్తాడు. అక్కడ ఆయనతో చెప్తా ఉన్నాడు. అందుకనే మనం దేవుని మాటకి లోబడి జీవించాలి. దేవుడు చెప్పిన దాన్ని మాత్రమే చేయాలి, మన సొంత ఆలోచనలు ఎప్పుడూ చేయకూడదు. దేవుడి విషయాల్లో మనం ఏం చేయాలని అంటే కొద్దిగా శ్రద్ధగా చూసుకోవాలి. అంతేగాని మన అశ్రద్ధతో దాన్ని మన మీదకి శాపాన్ని తెచ్చుకోకూడదు. కొవ్వునటువంటి ఆస్తులను చూసి ఆ రకమైనటువంటి పశువులు, గొర్రెలు, మేకలు ఇవి ఆస్తేగా, ఆ ఆస్తిని చూసి ఇవి పెంచుకోవచ్చు, మన ధనాన్ని మరింత మెరుగుపరచుకోవచ్చు, మరింత మనం లాభపడవచ్చు అని అనుకున్నాడే తప్పితే దేవుని నుంచి ఏ రకమైనటువంటి తృణీకరణ మనకు వచ్చుద్దేమో అన్న ఆలోచన ఆయనకి కనపడలేదు, తెలియబడలేదు. ఈ రెండు విషయాల దృష్ట్యా దేవుడు ఆయన మీద కోప్పడి నట్టు మనం చూస్తా ఉన్నాం. దేవుడి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని మాటకు మనం లోబడి జీవించాలి. దేవుని ఇష్టానికి మనం జీవించాలి. అంతేగాని మన సొంత ఆలోచన, మన సొంత నిర్ణయాలు, మన సొంత అభిప్రాయాలు దేవుని మీద పనిచేయవు, దేవుని దగ్గర పనిచేయవు. 5 అధ్యాయాలు తిరగబడేసరికి సౌలు యొక్క జీవితం అంతా తిరగబడిపోయింది. 9 నుంచి 5, 9 నుంచి 15 అధ్యాయాలు చదువుకుంటే ఏమైపోయింది? సౌలు యొక్క రాజు యొక్క జీవితం ఏమైపోయింది అంటే తిరగబడిపోయింది. రాజుగా నియమించడం, రాజుగా పరిపాలించడం, రాజుగా ఆయనకి యుద్ధాల్లో గెలిపించడం ఇంత చేసింది. దేవుని మాటను లెక్క చేయక నీ ఇష్టానుసారంగా నీకు నచ్చిన విధంగా నువ్వు చేస్తే నువ్వు తృణీకరణను పొందుకుంటావు, నువ్వు తృణీకరించబడతావు, నువ్వు విడిచిపోయబట్టబడతావు.
నువ్వు రాజు కదా, నేనేమైనా చేసినా చెల్లుబాటు అవుద్దని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడి విషయంలో ఇది ఎంత మాత్రమూ చెల్లుబాటు కాదు. నువ్వు దేవుని దగ్గర తలంచుకొని తలదించుకొని ఆయన విషయాలు, ఆయన సంగతులు, ఆయన చెప్పిన విషయం ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టి నువ్వు ముందుకు పోవాలి తప్పితే నీ తలంపులు, నీ దృష్టి, నీ ఆలోచన దృష్ట్యా నువ్వు పోవటానికి అవకాశం లేదు. ఎక్కడో మారుమూల ఉండాల్సిన నిన్ను తీసుకొచ్చి ఇజ్రాయేల్ ప్రజలకి తలగా నిన్ను నియమిస్తే నువ్వు చేసిన పని ఇది. అందుకే మనం దేవుని యందు, ఆయన మాట యందు భయంతో శ్రద్ధతో ఉండాలి. మరి ఎంత చేశారు? ఎవరో బయటోడిని తీసుకుని వస్తే మరి ఇజ్రాయేల్ ప్రజలు ఒప్పుకున్నారా? రాజుగా అంగీకరించారా అని అంటే అంగీకరించారు. కొంత బ్యాచ్ ఉంటుంది వ్యతిరేకించే బ్యాచ్. కానీ వాళ్ళు వ్యతిరేకించినా సరేను దేవుణ్ణి వ్యతిరేకించలేరుగా, దేవుణ్ణి ఎదిరించలేని వారిగా ఉన్నారు. దేవుని దగ్గర భయపడాల్సిందే, దేవుని దగ్గర తలదించాల్సిందే, ఆయన నిర్ణయానికి మనం కట్టుబడాల్సిందే. నువ్వైనా నేనైనా మన జీవితాల్లో దేవునికి ఉండేటువంటి ప్రాముఖ్యతను బట్టి ఆయనకి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని, స్థానాన్ని ఆయనకి మనం ఇవ్వాలి. ఆయన మాటకి తలంచాలి. లేదంటే మన బతుకులు కూడా తలకిందులైపోతాయి. ఆయన మాటను ధిక్కరిస్తే మన బతుకులు కూడా తలకిందులైపోతాయి, తారుమారైపోతాయి. మన బతుకులు ఏమైపోతాయి? తారుమారైపోతాయి. ఆయన మాటను కాదని నీ ఇష్టానుసారంగా నువ్వు వ్యవహరిస్తే మన బ్రతుకులు కూడా తారుమారైపోతాయి. అలా తారుమారు కాకుండా వాళ్ళు ఉండాలంటే దేవుని చిత్తం మీద ఎరిగి జీవించాల, దేవుని ఇష్టం మీద ఎరిగి జీవించాల, దేవునికి నచ్చేదేదో తెలిసి గుర్తెరిగి జీవించాల. నీ జీవితం నువ్వు సుఖంగా సౌఖ్యంగా కట్టబడాలి అని అంటే, వెలుగొందాలి అని అంటే దేవునికి కనుసన్నల్లోనే, ఆ లిమిట్స్లోనే నువ్వు ఉండాలి. ఆయన తీసేటువంటి ఆ బౌండరీస్ గీసాడు ఏదైతే ఉన్నాయో ఆ బౌండరీస్లోనే నువ్వు ఉండాలి తప్పితే అది దాటి నువ్వు ప్రవర్తించడానికి, వ్యవహరించడానికి అవకాశం లేదు. నువ్వు సంతోషించు, సుఖించు, ఆనందించు, కానీ దానికి ఒక లిమిట్ ఉంది. ఆయన పెట్టే ఆ లిమిట్లోనే నువ్వు సంతోషించాలి, దుఃఖించాలి, ఆనందించాలి, జీవించాలి. నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను అని అంటే దేవుని దృష్టికి పాపిష్టివాడిగా మిగిలిపోతావు, నేరస్తుడిగా మిగిలిపోతావు.
అలా కాకుండా ఆయనకి ప్రియమైన వాళ్ళగా బ్రతుకుతాం, ఆయనకి ఇష్టమైన వాళ్ళగా బ్రతుకుతాం. 5 అధ్యాయాలు అయ్యేపాటికి దేవుని దృష్టికి సౌలు వ్యతిరేకమైపోయినాడు, దేవుని దృష్టికి పాపిష్టిగా మిగిలిపోయినాడు. అలా కాకుండా మన జీవితకాలం అంతను ఆయనకు ప్రియమైన వారిగా, మన జీవితకాలం అంతయు ఆయనకి ఇష్టమైన వారిగా బ్రతుకుతాం. ఆయన ఇష్టాన్ని ఎరిగి బ్రతుకుతాం, ఆయన మాటకు తలొగ్గి బ్రతుకుతాం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.